Hi students, welcome back to Daviri Academy. Top 27కి tick. ఈరోజు మనకి వార్తాపత్రికలో వచ్చిన న్యూస్ అయితే చూద్దాము. EAMCET కౌన్సిల్కి 2nd phase Counselling సంబంధించి రాత్రి అయితే మనకి ఈ యొక్క రాత్రి 12 తర్వాత అయితే ఈ యొక్క కౌన్సిలింగ్ 2nd phase Counselling అయితే ముగిసింది. మనకి 28తో మనకి ముగిసింది, ఎండ్ అయిపోయిందమ్మా. 2nd phase Counselling end అవ్వటం జరిగింది. ఈ యొక్క మన టాప్ 27కి టిక్ అని ఒక వార్తాపత్రికలో ఈ యొక్క న్యూస్ రావటం జరిగింది. ఈ టాప్ 27, ఇది టాప్ 27కి టిక్ అంటే టాప్ 27 వరకు ఆగిపోయారంట. టాప్ 27 కాలేజీలకే ఆగిపోయారు. రెండో దశ ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో ముగిసిన ఆప్షన్ల ప్రక్రియ. మొత్తం 58,000 మంది 61 లక్షల ఆప్షన్లు. ఎక్కువ మంది టాప్ 27 కాలేజీలకి తొలి ఆప్షను. కంప్యూటర్ కోర్సులకు 45,000 మంది దరఖాస్తు. టాప్ 27 కాలేజీలు మాత్రమే పెట్టుకున్నారంటమ్మ. ఎందుకంటే అందరూ హైదరాబాద్లో కాలేజీలే చూస్తున్నారు, కానీ అందరూ జిల్లా హెడ్ క్వార్టర్ కాలేజీలు అయితే ఎవడు జారవట్లే. మనకి ఆ తెలంగాణలో జిల్లా హెడ్ క్వార్టర్ కాలేజీలు అయితే ఎవడు జారటలేదు. ఇంజనీరింగ్ కాలేజీలో కన్వీనర్ కోటా సీట్ల కేటాయింపుకు నిర్వహించిన రెండో దశ కౌన్సిలింగ్లో ఆప్షన్ ప్రక్రియ ఆదివారంతో ముగిసింది. ఇది అందరికీ తెలిసిందే. గడువు ముగిసే సమయానికి మొత్తం 58,061 లక్షల 58,000కు 61 లక్షల వరకు ఆప్షన్లు ఇచ్చారు. ఎక్కువ మంది విద్యార్థులు టాప్ 27 కాలేజీలకే తొలి ఆప్షన్ ఇచ్చారు. 45,000 మంది computer science engineering, AML, cyber security, data science వంటి కోర్సులను ఎక్కువగా కోరుకున్నారు. ఈ ఎక్కువగా కోరుకోవటం అయితే జరిగింది. 45,000 మంది computer science engineering, AML, data science కోర్సులను ఎక్కువ కోరుకున్నారు. జిల్లా కేంద్రాలు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న సాధారణ కాలేజ్, చిన్న కాలేజీలు అయితే తక్కువ ఆప్షన్లు వచ్చాయి. ఎవరు చేరటలేదమ్మా. ఓన్లీ టాప్ 27 కాలేజీలే చేరటన్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న కాలేజీలకి అయితే ఎవరు చేరటలేదు. ఈ కాలేజీల్లో కంప్యూటర్ బ్రాంచులు ఉన్న మెజారిటీ విద్యార్థులు ప్రాధాన్యం ఇవ్వలేదు. ఫలితంగా టాప్ 55 కాలేజీల్లో కంప్యూటర్ కాలేజీలకు పోటీ కనిపిస్తుంది. టాప్ 50 కాలేజీలో సిఎస్సికి కాంపిటీషన్ వస్తుందమ్మా. సిఎస్సికి కాంపిటీషన్ ఎక్కువ కనిపిస్తుంది. మిగతా కాలేజీల్లో తేలిగ్గా సీటు వచ్చే ఉంది. అంటే చిన్న కాలేజీల్లో మీకు ఎవరికైనా కావాలిస్తే, ఎవరైనా పెద్ద ర్యాంకులు వచ్చిన వాళ్ళకైతే సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఈసారైనా కంప్యూటర్ సీటు వచ్చేనా? ఈసారి అందరూ కూడా కంప్యూటర్స్ కంప్యూటర్స్ ఇది ఒక పెద్ద ఫోబియా లాగా తయారైంది మనకి. రెండో దశ కౌన్సిలింగ్లో కన్వీనర్ కోటా కింద 7,000 సీట్లు భర్తీ చేస్తారు. మొదటి దశ కౌన్సిలింగ్లో 22,000 మిగిలిపోయినాయి. మిగిలినవి మొత్తం ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఎన్ని మిగిలినాయమ్మా మనకి? ఫస్ట్ ఫేజ్లో 22,753 మిగిలినాయి.
ఫస్ట్ ఫేజ్లో 22,000 మనకి 22,753 మిగిలినాయి. సెకండ్ ఫేజ్లో ఈ పెరిగిన సీట్లు ఎన్నమ్మా? మొదటగా 7,000 024 7 9 2 9 20 29,000 సీట్లకి మన కౌన్సిలింగ్ కూడా అందరికీ సీట్లు అయితే వస్తాయి. ఎవరు స్టూడెంట్స్ ఇబ్బంది 29,257, 29,000 మనకి ఎన్ని ఉన్నాయమ్మా? 29,777. ఓకే, ఎన్ని ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ వీడు వేయడం జరిగింది 29,777 777 777 22,777 ఉంది. 22,777 అమ్మా, 22,777 777 సీట్స్ అయితే ఉండటం జరిగింది. ఇక్కడ కూడా మనకి కలుపుకుంటే 29,727 సీట్లు భర్తీ కావాల్సి ఉంది. అయితే తొలి దశలో సీట్లు వచ్చినా ఈసారి ఎక్కువ మంది టాప్ కాలేజ్ ఆప్షన్లకే ఇచ్చారు. సివిల్, మెకానికల్ బ్రాంచ్లో సీట్లు వచ్చిన వాళ్ళు కంప్యూటర్ కోర్సులకు రెండో దశ ఆప్షన్లు ఇచ్చారు. ఈ సంవత్సరం 176 కాలేజీలు పాల్గొన్నాయి. మనకి కొత్త కాలేజీలు 176 కాలేజీలు కౌన్సిలింగ్లో పాల్గొన్నాయి. మొత్తము 1,11,480 సీట్లు అందుబాటులో ఉన్నాయి. అయితే గత ఏడాది 1,10,069 సీట్లు అందుబాటులో ఉండడాన్ని బట్టి చూస్తే మొత్తం మనకు పెరిగింది ఎంత? మనకు పెరిగింది ఎక్కువ 1,411 సీట్లేనమ్మా లాస్ట్ ఇయర్తో పోలిస్తే. ఈ సంవత్సరం పెద్ద సీనేం లేదు కానీ 1,411 సీట్లు మాత్రమే ఎక్స్ట్రా పెరిగినాయి మనకి. సీట్లు పెరిగినట్టు అయింది. కాగా మొత్తం సీట్లు 70% కన్వీనర్ కోటా భర్తీ చేయాల్సి ఉండగా కన్వీనర్ కోటా సీట్లో 75% కంప్యూటర్ కోర్సుల్లోనే ఉన్నాయి. దీంతో విద్యార్థులు రెండో దశ కౌన్సిలింగ్లో కంప్యూటర్ బ్రాంచ్ల సీట్లు వస్తాయని ఆశలు పెట్టుకున్నారు. అయితే రాష్ట్ర కట్ ఆఫ్ అయితే పెంచుతుందమ్మా. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కాలేజీలో ప్రవేశానికి సంబంధించి కట్ ఆఫ్ ఈ సంవత్సరము పెరిగింది. కట్ ఆఫ్ అయితే పెరిగిందంట ఈ సంవత్సరం మనకి కట్ ఆఫ్ పెరిగింది, బాగా పెరిగింది. కొత్త ఇంజనీరింగ్ కాలేజీలు రావడము దీనికి ముఖ్య కారణము. దీంతో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో సీట్లు పొందే ర్యాంకులు తేడా కనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ తక్కువ ఉంటే ఈ సంవత్సరం కొద్దిగా పెరిగింది. ఇప్పుడు నాకు తెలిసి అయితే first phase last year first ఫేజ్కి ఈ సంవత్సరం ఫస్ట్ ఫేజ్కి 2023 ఫస్ట్ ఫేజ్కి 2024 ఫస్ట్ ఫేజ్ పెద్దగా డిఫరెన్స్ అయితే ఏం కనపడలేదులేమ్మా. మొదటి దశ కౌన్సిలింగు ఇది స్పష్టమైంది. ఉస్మానియా యూనివర్సిటీలో గత ఏడాది బాలురకు 1331 ర్యాంక్కి సీటు వస్తే ఈ సంవత్సరం 1850 ర్యాంక్కి సీటు వచ్చింది. బాలికల్లో గత ఏడాది 1598 ర్యాంకు ఇప్పుడు అప్పుడేమో 1598, ఇప్పుడు 1850కి పెరిగింది. జేఎన్టీయూ సుల్తాన్పూర్లో గత ఏడాది బాలురకు 8470 ర్యాంకు సీటు వచ్చే ఈ సంవత్సరము 12,000కు పెరిగింది సుల్తాన్పూర్లో. రెండో దశ కౌన్సిలింగ్లో కొత్త సీట్లు రావడంతో ఎక్కువ ర్యాంకు వచ్చిన సీట్లు పొందే అవకాశం ఉందని భావిస్తున్నారు. జాడలేని టాపర్లు. ఎప్సెట్లో 1000 లోపు ర్యాంకు వచ్చిన విద్యార్థులు మొదటి కౌన్సిలింగ్లో సీటు పొందిన ముందుకు రాలేదు. ఎవరు సీట్లు వాళ్ళకి ఆకలి కావట్లే. ఓపెన్ కేటగిరీలో 200 మంది 200 ర్యాంకు వరకు కేవలం ఒక్కరే సీటు. ఫస్ట్ ఫేజ్లో ఏంటంటే 200 లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఒక్క సీటే పొందారు. 500 ర్యాంక్ వచ్చిన వాళ్ళు 10 మంది, 1000 లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు 74. ఇప్పుడైతే వాళ్ళు కూడా ఉండరేమో, వాళ్ళు వెళ్ళిపోతారు నాకు తెలిసి. ఈ యొక్క సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఎన్ఐటి, ఐఐటి, త్రిబుల్ ఐటీలు అందరూ జంపు జిలానీలు. ర్యాంకు 10,000 ర్యాంకు వాళ్ళు 17,084 సీట్లు పొందారు. అయితే ఐఐటీలు, జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్ల కేటాయింపుకు సంబంధించింది జోసా పూర్తయిన నేపథ్యంలో ఆయా సంస్థలో సీట్లు ఆశించినా రాని ఎక్కువ మంది రాష్ట్ర ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు కూడా ప్రయత్నించే వీలుంది. అంటే JoSAA first round, second, third, fourth, fifth అయిపోయినాయి అమ్మ. ఇప్పుడు సీశాబ్ ఉంది, అక్కడ రాని వాళ్ళు ఇక్కడ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. మరి ఏదైతే మరి ఇక్కడ కొంచెం డౌట్గానే ఉండాలి మనకి. వాళ్ళు కూడా మనకి ఎన్ఐటి వాళ్ళు ఇక్కడ కాంపిటీషన్ రావచ్చు అని వీళ్ళు చెప్తున్నారు. నేనైతే వెళ్ళిపోయారని నేను అంటున్నాను. చూద్దాం మనం 31వ తారీఖుని రిజల్ట్స్ అయితే వస్తాయి, చూద్దాం మనం. 31నైతే కాలేజీల వారీగా సిఎస్సి సీటు వచ్చిన ర్యాంకుల వివరాలు. కాలేజీ ఉస్మానియా యూనివర్సిటీ 2024లో బాలురికి 1850 వస్తే బాలికలకి 2169. 2023లో బాలురికి 1391 కట్ ఆఫ్ అయితే బాలికలకు 1598. జేఎన్టీయూలో 873, బాలురకు బాలికలకు 1062. 23లో 813, అదేవిధంగా బాలికలకు 962. సిబిఐటిలో 2301 24 సంవత్సరంలో, 24లో మళ్ళీ బాలికలకు 2136. తర్వాత బాలురకు 23లో 1470. అంటే కటాఫ్లు పెరిగినాయి అక్కడికి ఇక్కడ కటాఫ్లు. తర్వాత బాలికలకు 1903. తర్వాత 2024లో వాసవిలో 2441 ఈ యొక్క బాలురు, బాలికలు 2845, బాలురు 2405, బాలికలు 23లో బాలికలు 2266. తర్వాత విఎన్ఆర్ జ్యోతిలో 2007 లేటెస్ట్గా ఫస్ట్ ఫేజ్లో 1869 బాలికలు. ఇక్కడ చూడు కట్ ఆఫ్ చూడు, కట్ ఆఫ్ తగ్గిపోయింది. ఇక్కడ కట్ ఆఫ్ తగ్గిపోయింది విఎన్ఆర్కి వచ్చేసరికి. 2023లో 1712, ఇక్కడ 1935. తర్వాత గోకరాజులో 3915, 3915. తర్వాత 4349 బాలికలు 23, 24వ సంవత్సరంలో. ఈ కట్ ఆఫ్లు కొంచెం పెరిగిన లేడీస్కి 23లో 4014, 23లో బాలికలకు బాలురకు 4014, బాలికలకు 5015. తర్వాత నారాయణంలో ఓన్లీ లేడీస్ కాబట్టి ఇక్కడ కొద్దిగా కట్ ఆఫ్ పెరిగింది. 23లో 4631 నుంచి 5482కి వచ్చింది. జేఎన్టీ సుల్తాన్పూర్లో అయితే ఏకంగా 2000 కట్ ఆఫ్ పెరిగిందమ్మ. ఏకంగా ఈ యొక్క 4000 కట్ ఆఫ్ పెరిగింది. 23లో బాలురికి 8471, బాలికలకి 24లో అదే అబ్బాయిలకి 12,046. ఇక్కడ చూడండి, 23లో బాలికలకి 21,537 ఉంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ ఆఫ్ తగ్గింది. చూడండి, ఇక్కడ బాలికలకి తగ్గిపోయింది, 10,000కే వచ్చింది కంపల్సరీ. అప్పుడు 21 వరకు వచ్చింది మనకి. ఈ విధంగా అయితే ర్యాంకులు వచ్చినాయేమో. మరి అందరూ టాప్ 27 కాలేజీలకే ఇవ్వటం జరుగుతుంది. టాప్ 27 కాలేజెస్కి మనకి పోటీ అయితే కనిపిస్తుంది. టాప్ 27 కాలేజీలకు పోటీ వస్తుంది. మరి స్టూడెంట్స్ మరి అందరు మరి నా ఛానల్ని అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదమ్మా. మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. మరి మీరు మీ కొరకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ తెలిసి మీరు ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి విషయాలు, మంచి విషయాలు నేను అందించడం జరుగుతుంది. నాకు మోటివేషన్ కూడా ఉంటుంది. Please subscribe and share and like. మరి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని మనకి సబ్స్క్రైబర్ని పెంచి ఇలాంటి ఎడ్యుకేషన్కి సంబంధించిన అనేక వార్తలు మన ఫ్యూచర్లో ఇవ్వటానికి నాకు సహాయం చేయమని మరి కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాను. మీకు సెకండ్ ఫేజ్లో మంచి ర్యాంకులు రావాలని, మరి అందరికీ కంప్యూటర్ సైన్స్ కానీ వాటి అనుబంధ సిఎస్సిఏఎంఎల్ కానీ సైబర్ సెక్యూరిటీ కానీ మంచి కాలేజీలో రావాలని కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాను. Thank you for watching my channel. Thank you.